హలో హలో అమ్మాయి అమ్మాయి దర్గాదల్లి పోయిందా, దర్గాదల్లి పోయింది, ఎవరికి రావడం ముత్యాలమ్మ తల్లి పోయిందా, తల్లి పోయింది, తల్లి పోయిందా, ఏడుకొండల వెంకటరమణ.
Hello hello.
ఏం పేరు? పేరు మహానుభావులు కొట్టు దుర్గారావు గారు దుర్గాతల కథ పక్షమందు శ్రీమాత కళ్యాణమందు వెంకటరావు గంగాధర బట్టి ఆయన వెంకటరమణ ఈ దైవలా కళ్యాణం చేసుకున్నాం స్వామి. ఈ వేళ నుంచి మా సంసారం పాలు పొంగునిది పొంగింది స్వామి. శ్రీయాసముదయ భార్య శీఘ్రంగా తండ్రి ఆయన వెంకటరమణ నాకు ఏ లోటు లేకుండా చూడు స్వామి. స్వామి వెంకటరమణ అన్ని రోజుల్లోకి అమ్మాయి ఇచ్చిన అబ్బాయి ఇచ్చిన సొంతమే స్వామి. అటు మంగాదేవిని ఇచ్చిన వెంకటబాబు ఇచ్చిన సంతోషంగా తీసుకుంటున్న స్వామి. అలాగని గురువు గారు నాయన వ్యవహారం గావించి 510 రూపాయలు కానుక ఇచ్చారు. వారి కుటుంబాన్ని తల్లి ఐశ్వర్య యాదవగా ఇచ్చి వారి కుటుంబాన్ని ఎలా కాపాడు రక్షించగాక.
వాసుదేవ.
అమ్మాయి చేత అబ్బాయి చేత గోవిందా గోవిందా అంటే 7 సార్లు వేయించాలి కాగడ మీద నూనె. వెళ్ళి అప్పుడు టిఫిన్ పెట్టి మనీ తీసుకురండి. బట్టలు మార్చకూడదు నేను చెప్తాను. అప్పుడు ప్రసాదం తీసుకుని దేవుడి కాడ కూర్చుని మొత్తం తినేసి అప్పుడు ఇక్కడ తీసుకురండి టిఫిన్ పెట్టి. కూర్చోండి. గోవిందా గోవిందా అంటే 7 సార్లు వేయండి అమ్మా. Hello hello
Hello hello.
Hello hello.